Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి simple and tasty dessert bread custard. Summer start అయిపోయింది కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటుంటారు. వాళ్ళు డైలీ ఏదో ఒకటి వెరైటీగా తినాలని కోరుకుంటుంటారు కదా. అలాంటి టైంలో సింపుల్గా మనం చాలా ఫాస్ట్గా దీన్ని ప్రిపేర్ చేయొచ్చండి. మరి ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దానిలో ఒక అర లీటర్ పాలను మరిగించుకుందాము. అవి మరిగేలోపు ఇక్కడ నేను ఒక ఆరు బ్రెడ్ ముక్కలను తీసుకున్నానండి. ఇప్పుడు ఈ స్లైసెస్ని మనం కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని దాంతో ఈ విధంగా చేసుకొని ఒక రౌండ్ షేప్ వచ్చేటట్టు చేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఈ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే నార్మల్గానైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసిన తర్వాత వీటిని బ్రెడ్ ముక్కలుగా ఇలా మిడిల్లోకి కట్ చేసి తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకున్నాను. ఈ కట్ చేసిన వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక రెండు స్పూన్ల నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ మొత్తం నెయ్యి కరిగి బాగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా నెయ్యిలోకి తీసుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా మొత్తం నెయ్యిలో తీసుకున్న తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒకవైపు మనకి బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మంచి రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని నేను ప్లేట్లోనికి తీసుకుంటున్నాను. మిగతావి కూడా అలానే వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని దానిలోనికి చల్లటి పాలను కానీ లేకపోతే చల్లటి నీళ్ళను కానీ యాడ్ చేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. వేడి పాలను మాత్రం యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే అవి ఉండలు కట్టేస్తాయి. ఇప్పుడు మన పాలను చూద్దాం. చూడండి, మనకి పాలు అనేవి బాగా పొంగొస్తున్నాయి కదా. వీటిని ఇప్పుడు ఈ పొంగంతా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మన తీపికి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని మరొకసారి మిక్స్ చేసుకొని మన ఈ వేడి పాలల్లో కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మనకి కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసిన వెంటనే కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతూ ఉంటుంది. వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం వెయిట్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల్లోనే మనకి కస్టర్డ్ మిల్క్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూపిస్తాను. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ నుంచి దించి మనం పక్కన పెట్టుకొని ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ చల్లారబెట్టుకోవాలండి. గోరువెచ్చగా అయ్యేంత వరకు మనం దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇలా మనం కలుపుతూ మిక్స్ చేసుకోకపోతే మనకి పైన మీగడ అనేది కట్టేస్తుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం మనకి అందుబాటులో ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. వీటిని కూడా మొత్తం కలిపిన తర్వాత ఇక్కడ నాకు ఇది కొంచెం గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న pieces మొత్తాన్ని ఈ విధంగా ఒక బౌల్లో ప్లేస్ చేసుకున్నాను.
Bread
ఇలా ఒక లేయర్గా ప్లేస్ చేసిన తర్వాత మనం కస్టర్డ్ మిల్క్ని వాటి మీద యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఆ కస్టర్డ్ మిల్క్ మీద రిమైనింగ్ మనకు మిగిలి ఉన్నాయి కదా, ఆ బ్రెడ్ ముక్కలను కూడా ప్లేస్ చేసుకొని మరలా కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకొని ఇలా మనం తీసుకున్న బౌల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నిసార్లు మనం ఇవి లేయర్స్గా పెట్టేసుకొని కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం నేను బ్రెడ్ పీసెస్ మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. పైన ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం యాడ్ చేసిన తర్వాత మీరు కావాలి అనుకుంటే ఇలానే డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. లేదు చల్ల చల్లగా తినాలి అని అనుకుంటే కవర్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చల్ల చల్లగా మధ్యలో బ్రెడ్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గనక పిల్లలకి చేసి ఇచ్చారు అంటే అస్సలు వదిలిపెట్టకుండా తింటారండి. వాళ్ళకి ఇలాంటి కొత్త కొత్తవి చేస్తే చాలా ఇంట్రెస్ట్గా తింటారు కదా. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.